చాలాసార్లు మనం అనుకుంటాం గట్టిగా మాట్లాడేస్తేనే గొప్పని కాదండి పాయింట్ లేనోడు గట్టిగా మాట్లాడతాడు తెలుసా ఒక ఆర్గ్యుమెంట్ జరిగినప్పుడు ఎవరిలో తప్పు ఉంటుందో వాళ్ళు గట్టిగా అరుస్తూ ఉంటారు న్యాయంగా ఉండేవాళ్ళు నీతిగా ఉండేవాళ్ళు చాలా సౌమ్యంగా చాలా కూల్గా మాట్లాడతారు పాయింట్ లేని వాళ్ళు తప్పు చేసిన వాళ్ళు దబాయించేస్తూ ఉంటారు ముందే ఈమె ఏసుప్రభు దగ్గరకు వచ్చి ఒక్క మాట కూడా మాట్లాడట్లేదండి కానీ ఆమె అంత చేసిందండి షీ డెడ్ షీ ఎక్స్ప్రెస్డ్ హర్ గ్రాటిట్యూడ్ షీ ఎక్స్ప్రెస్డ్ హర్ రిపెంటెన్స్ ఆమె హృదయంలో ఉన్న పశ్చాత్తాపము కన్నీళ్లు కార్చడం ద్వారా ఆమె వ్యక్తపరిచింది దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఎప్పుడైనా కన్నీళ్ళు వచ్చాయా కన్నీళ్ళు అంటే వీక్ హార్టెడ్ పీపుల్కి వస్తాయండి మాకెందుకు వస్తాయి అంటున్నారా కాదండి లోతైన పశ్చాత్తాపం వస్తే ఆటోమేటిక్గా కన్నీళ్ళు వస్తాయి వేర్ దెర్ ఇస్ డీప్ రిపెంటెన్స్ అండ్ ట్రూ రిపెంటెన్స్ టియర్స్ విల్ డెఫినెట్లీ ఫ్లో మన జీవితంలో మనకి ఎప్పుడైనా కన్నీళ్ళు వచ్చాయా దేవుని దగ్గర కోర్స్ మనుషుల ముందు మనం ఎప్పుడు ఒప్పుకోంలేండి కదా మనుషుల ముందు తప్పు చేసినా నేను కరెక్టే అన్నట్లు ఉంటాం సమర్థించుకోవాలని చూస్తాం నా అంత నీతి మంతులు ఇంకెవ్వరు లేరు అన్నట్లుగానే మనము ప్రవర్తించడానికి ఇష్టపడతాం కానీ దేవుని ఎదుటకు వచ్చినప్పుడు ప్రభా ఇదిగో నేను ఇక్కడ తప్పిపోయాను ఇదిగో ప్రభా నేను ఇక్కడ పొరపాటు చేశాను నేను ఇక్కడ నీ యొక్క ఆజ్ఞను అతిక్రమించాను ఈ విషయంలో నేను గనపరచాల్సిన విధంగా గనపరచలేకపోయాను అనే పశ్చాత్తాపం ఉందా ఈ పాపాత్మురాలైన స్త్రీ నుండి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే మన గత జీవితము మన గత పాపాలు ప్రభు దగ్గరకు రాకుండా మనల్ని ఆపడానికి వీలు లేదు గతము ఎలాంటిదైనా రెండు వేల ఇరవై రెండు అయిపోతుంది కదండి రెండు వేల ఇరవై రెండు అయిపోతుంది ఈ టూ థౌజండ్ ట్వంటీ టూని మనం ఒక్కసారి రివ్యూ చేసుకుంటే టూ థౌజండ్ ట్వంటీ టూలో కొన్ని బ్లాక్ డేస్ కొన్ని డార్క్ డేస్ ఖచ్చితంగా ఉండుంటాయి అయ్యో ఆ రోజులు మళ్ళీ రాకుండా ఉంటే బాగుండు ఆ సంఘటనలు మళ్ళీ నేను జ్ఞాపకం చేసుకుంటే బా చేసుకోకుండా ఉంటే బాగుండు అనే కొన్ని పరిస్థితులు ఉండుండొచ్చు బట్ స్టిల్ డోంట్ లెట్ దోస్ వీక్ డేస్ ఆర్ డోంట్ లెట్ దోస్ పాస్ట్ సిన్స్ స్టాప్ యూ ఫ్రమ్ కమింగ్ టు జీసస్ ప్రభు దగ్గరకు రావడానికి ఆ గత పాపాలు నిన్ను ఆపనివ్వకు దేవునికి క్షమాపణ పొందుకోకుండా మనల్ని ఆపగలిగేదిలో ఈ ప్రపంచంలో ఏది లేదు మనల్ని మనమే ఆపుకుంటామండి దేవుని ఆశీర్వాదాలు మనం పొందుకోకుండా మనల్ని ఆపగలిగేది ఎవరో తెలుసా మనల్ని మనమే ఆయన దగ్గరికి రాకుండా మనం ఆగామంటే ఆటోమేటిక్గా క్షమాపణ పొందుకోకుండా వీఆర్ ప్రివెంటింగ్ ఆ సెల్స్ దేవుని ఆశీర్వాదాలు పొందుకోకుండా మనల్ని మనమే ఆపుకుంటున్నాం అన్నమాట ఇప్పుడు దేవుని చేతిలో చాలా దీవెనలు ఉంటాయి దేవుని చేతిలో చాలా ఆశీర్వాదాలు ఉంటాయి దేవుని దగ్గరికి ఎవరు ఊరికే వచ్చి కనబడుతూ ఉంటారో వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాడండి దేవుడు హాలెలూయా అర్థమవుతుందండి ఇప్పుడు ఒక గొప్ప వ్యక్తి ఉన్నాడు అతని దగ్గర చాలా బహుమానాలు ఉన్నాయి అతను ఇవ్వాలనుకున్నవి అతని ముందు ఎప్పుడు కనబడే వాళ్ళకి అవి ఇస్తాడా లేకపోతే ఎక్కడో పక్క ఊర్లో ఉండి ఆయనకి ఎప్పుడు కనబడకుండా ఆయనకి ఎప్పుడు ఫోన్ చేయకుండా ఆయనతో ఎప్పుడు మాట్లాడకుండా ఉండే వాళ్ళకి ఫోన్ చేసి రండి మీకు పలానా బహుమానాలు ఉంచిపెట్టానని ఇస్తాడా అండి చెప్పండి ఖచ్చితంగా కళ్ళ ముందు ఎవరు కనబడుతూ ఉంటారు ఎవరు అందుబాటులో ఉంటారో ఎవరు ఉపయోగకరంగా ఉంటారో ఎవరు ప్రయోజనకరంగా ఉంటారో వారి చేతిలో పెడతాడు అవునా కదా ఇప్పుడు దేవుని సన్నిధిలో మాటి మాటికి మనం ఎందుకు కనబడాలంటే ఆయన ఎదుట మాటి మాటికి కనబడుతుంటే ఆయన కూడా మాటి మాటికి దీవిస్తూ ఉంటాడండి హలే మాటి మాటికి క్షమిస్తూ ఉంటాడు ఆమెను ఎందుకు క్షమించాడు ఏసయ్యా ఆమె ఇంట్లో కూర్చొని ఉంటే ఆమె పాపములు క్షమించబడి ఉండేవా షీ డిడ్ నాట్ ఈవెన్ ఆస్క్ ఫర్ ఫర్ గివ్నెస్ విత్ హర్ వర్డ్స్ ఆమె నోరు తెరిచి అయ్యా నన్ను క్షమించాను కూడా అడగల కానీ ఆమె అంటేనే ఆమె యొక్క పశ్చాత్తాపంతో ఏడ్చిందని దేవుడు అర్థం చేసుకున్నాడు హలేయ్యా కొన్నిసార్లు మనం వచ్చి పెద్ద పెద్ద మాటలు ఏం చెప్పక్కర్లేదండి దేవుని సన్నిధిలో పెద్ద పెద్ద మాటలతో ప్రార్థన ఏం చేయక్కర్ల కొంతమంది అనుకుంటారు అమ్మో ప్రార్థన అంటే నాకు అట్లా చేయడం రాదండి ఇట్లా చేయడం రాదండి నాకు భాష రాదండి నాకు పదాలు రావండి నేను ఇంకా బైబిల్ జ్ఞానం నాకు ఎక్కువ లేదని ఏం అక్కర్లేదు నువ్వు ఉన్నది ఉన్నట్లుగా యథార్థంగా ఒక తండ్రి దగ్గరకు ఒక బిడ్డ వచ్చి ఎట్లా మాట్లాడతాడో అట్లా మాట్లాడంతే నువ్వేదో గొప్ప గొప్ప భాష అని గొప్ప పదాలు ప్రార్థన చేయడానికి ఒక మంత్రాలు లాంటి పదజాలం నీకేం రాక్కర్లేదు యు కెన్ ప్రే అ సింపుల్ ప్రేయర్ బైబిల్లో చాలామంది గొప్ప అద్భుతాలు పొందుకున్న వారు ఒక సింపుల్ హార్ట్తో ఒక యథార్థమైన హృదయంతో రెండు మాటలే చాలా ఓపెన్గా ఏసైనా అడిగితే వెంటనే వారి కార్యాలు చేసి పంపించేశాడు దేవుడు గాడ్ ఈజ్ నాట్ కాంప్లికేటెడ్ దేవుడు కాంప్లికేటెడ్ పర్సన్ కాదండి నువ్వు కాంప్లికేటెడ్గా బిహేవ్ చేసి ఆయనను ఇంప్రెస్ చేసి ఆయన ముందు డ్రామాలు వేయాల్సిన అవసరం లేదు అర్థమవుతుందండి పెళ్ళయాక చూడండి అత్తగారి ఇంటికి వెళ్ళాక కోడలు అనుకుంటుంది చాలా డ్రామాలు చేయాలనుకుంటుంది అత్తగారిని ఇంప్రెస్ చేయాలంటే చాలా డ్రామాలు భర్తని ఇంప్రెస్ చేయాలంటే డ్రామాలు తోడి కోడల్ని ఇంప్రెస్ చేయాలంటే డ్రామాలు ఉద్యోగ స్థలానికి వెళ్తే బాస్ని ఇంప్రెస్ చేయడానికి డ్రామాలు తోటి తోటి ఎంప్లాయీస్ని కలీగ్స్ని ఇంప్రెస్ చేయాలంటే డ్రామాలు నీ జీవితమే ఒక డ్రామా అయిపోయింది ఎందుకంటే నువ్వు ఎక్కడ వేసే డ్రామా అక్కడ వేస్తున్నావు నో యువర్ లైఫ్ ఇస్ నాట్ అ డ్రామా నీ జీవితం ఒక డ్రామా కాదు నువ్వు డ్రామా వేయాల్సిన అవసరమే లేదు జస్ట్ బీ యూ యువర్ సెల్ఫ్ అంతే ఎట్లు ఉంటావా అట్లు ఉండు నీ హృదయంలో ఏముందో అది చూపించి అది మాట్లాడు అంతే లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు నువ్వు ప్రదర్శించుకోవాల్సిన అవసరమే లేదు ఈమె చూడండి పాపాత్మురాలైన స్త్రీ ఆమెకి ఏసఐని చూడగానే మాటలు కూడా రావట్లేదు ఏడుస్తుంది ఆమె పాపాన్ని బట్టి మేబీ షీ వాజ్ టూ బ్రోకెన్ ఆన్ ది ఇన్సైడ్ సమాజంలో ఎవరికి అంటే ఇష్టం లేదేమో సమాజంలో అందరూ ఆమెను చీదరించుకున్నారేమో సమాజంలో ఒక బ్యాడ్ నేమ్ ఒక బ్యాడ్ రెప్యుటేషన్ చెడ్డ పేరు ఆమెకు ఉందేమో ఆమెకి మాటలు కూడా రావట్లేదు ఏసే దగ్గరకు వచ్చాక ఒట్టి ఏడుస్తుందండి ఆమె హృదయంలో ఉన్న భావాలు ఏంటో ఏసే అర్థం చేసుకొని అంటున్నాడు నీ పాపములు క్షమించబడి ఇంకొక ఆయన ఉన్నాడండి సీమోను ఈయన పరిసేయుడు ఐఎమ్ ష్యూర్ హీ వాజ్ వెరీ ఇలోక్వెంట్ ఆయనకి మాట్లాడే టాలెంట్ చాలా ఉండుండొచ్చు సీమోనికి సీమోని హృదయంలా అనుకుంటున్నాడు ఏమెవరు ఏమొచ్చింది ఏసు ప్రభు పాదాలు కన్నీళ్లతో కడగడం ఏంటి తల వెంటుకలతో తుడవడం ఏంటి అత్తరు తీసుకురావడం ఏంటో ఎవరిమా ఇంత పాపాత్మురాలని ఈయన దగ్గరికి రాణిస్తున్నాడంటే ఈయన సరైనోడు కాదని ఏ ప్రభుని గురించి తప్పుగా ఆలోచించుకుంటున్నాడు ఆయన హృదయంలో ఉన్నది కూడా ఏసయ్య తెలుసుకొని ఆయనతో సూటిగా మాట్లాడుతున్నాడు నీ బ్రతుకు బాలేదయ్యా నీ కంటే ఈమ చాలా బెటర్గా ఉంది చాలాసార్లు మనం అనుకుంటాం ఐఎమ్ బెటర్ దెన్ ఎవ్రీబడి కదండి నేను అందరికంటే చాలా మంచిదాన్ని ఇంట్లో ఇద్దరితో తోబుట్టువులు ఉంటే మా తమ్ముడి కంటే నేను చాలా మంచిదాన్ని మా అన్నయ్య కంటే నేను చాలా యోగ్యుడిని లేపోతే పలానా మా కుటుంబీకులందరిలో నేను చాలా భక్తిపరణను అది మన దృష్టిలో కానీ దేవుడి దృష్టిలో మనకి మార్కులు ఎన్ని పడతాయో ఆయన సన్నిధికి వచ్చినప్పుడు యథార్థంగా నమ్మకంగా ఉండేవారికి ముందు మార్కులు పడతాయి హలో డ్రామాలు వేసే వాళ్ళకి మనుషుల మెప్పు కొరకు ప్రయాస పడే వాళ్ళకి దేవుడు ముందు యథార్థంగా లేకుండా ఉండే వాళ్ళకి దేవుని దగ్గర ఒక్క మార్కు కూడా పడదంతే యేసుక్రీస్తు ప్రభు అన్నాడు నీ విశ్వాసము నిన్ను రక్షించను సమాధానము గలదానవై పాపాత్మురాలైన ఈమె చరిత్ర దేవుడు ఎందుకు రాయించాడండి బైబిల్లో పాపాత్మురాలైన ఈమెను అయ్యో ఆమె పేరే లేదు ప్రాబబ్లీ షీ హ్యాడ్ అ వెరీ బ్యాడ్ లైఫ్ ఆమె జీవితాన్ని కూర్చి దేవుడు ఎందుకు రాయించాడంటే ఆమె గతం బాగాలేదు కానీ ఆమె ఏసై దగ్గరకు వచ్చాక ఆమె జీవితాన్ని బాగు చేసుకుంది కాబట్టి హలే దేవుడు మన పాస్ట్ కండిషన్ని బట్టి నీ పాస్ట్ నీ ఫ్యూచర్ని డిసైడ్ చేయాలని దేవుడు ఎప్పుడు అనుకోడు అర్థమవుతుందండి మన గతము మన భవిష్యత్తును శాసించడానికి వీలు లేదు దేవుడు అంటున్నాడు నీ వర్తమానం నాకు ఇవ్వు నీ ప్రజెంట్ నాకు ఇవ్వు నీ ఫ్యూచర్ని నేను మోల్డ్ చేస్తాను అంటున్నాడు హలో సో మన భవిష్యత్తు ఎవరి చేతిలో ఉందంటే దేవుని చేతిలో ఉంది మన చేతిలో మనము మన భవిష్యత్తుని దేవుని చేతిలో పెడితే ఆయన మన భవిష్యత్తును అందమైన భవిష్యత్తుగా తీర్చిదిద్దుతాడు నేను